వచ్చే ఎన్నికల్లో కూటమి విజయానికి పోస్టల్ బ్యాలెట్టే నిదర్శనం. కూటమి గెలుస్తుందన్న టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్. వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయం ఖాయమైందనడానికి ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ నిదర్శనమని విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎం శ్రీభరత్ అన్నారు. A U English medium high school ఆవరణలో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ తీరును పరిశీలించారు. నూటికి తొంభై శాతం ఉద్యోగులు ప్రభుత్వ వ్యతిరేకతను తెలియజేస్తూ వస్తున్నారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో కూటమి విజయానికి పోస్టల్ బ్యాలెట్టే శ్రీకారం చుడుతుందంటున్న ఎంపీ అభ్యర్థి శ్రీభరత్తో మా bureau chief Chittibabu face to face.
Visakha parliament T D P అభ్యర్థి భరత్ ఈ రోజున పోస్టల్ బ్యాలెట్ పరిశీలించడం జరిగింది. సార్, ఎట్లా ఉంది సార్?
ప్రభుత్వ అధికారులు ఈ ఐదు సంవత్సరాల్లో చాలా విసిగెత్తిపోయి ఉన్నారండి. మామూలుగా సమస్యలు ఏంటి అంటే జీతం అవనివ్వండి, పోస్టింగ్ అవనివ్వండి, డ్యూటీ అవనివ్వండి, వీటి మీద ఉంటాయి. ఇవాళ అదనంగా చాలా పెద్ద సమస్య ఏంటంటే మాట్లాడే స్వేచ్ఛ కూడా వీళ్ళు కోల్పోయారు. ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నా సరే బయటకు వచ్చి మాట్లాడే స్వేచ్ఛ లేదు, ఒక మీటింగ్ లేదు, దాంట్లో ఒక నెగోషియేషన్ లేదు. ప్రొటెస్ట్ చేయాలంటే ఆ ప్రొటెస్ట్ని కూడా అణిచివేస్తున్నారు. ఒక సామాన్యుడికి లేకపోతే మన రాజ్యాంగంలో ప్రతి సిటిజన్కి ప్రొవైడ్ చేసే హక్కు ఇవాళ గవర్నమెంట్ అధికారి కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరం. వాళ్ళ బాధ, కోపం అంతా వాళ్ళు ఇవాళ ఓటింగ్లో చూపిస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఎక్కడికి వెళ్ళిన రెస్పాన్స్ చాలా పాజిటివ్గా ఉంది. ఇది జరగబోయే జనరల్ ఎలక్షన్స్కి ఒక చాలా స్ట్రాంగ్ ఇండికేషన్. సో ఎదురు చూస్తున్నామండి.
విశాఖపట్నంలో ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు వాళ్ళ ప్రభావం దీని మీద జనరల్ ఎలక్షన్ పడుతుందా?
డెఫినెట్గా పడుతుంది, అదే అంటున్నాను కదండి. మామూలుగా ఎలక్షన్స్ బలంగా ఒక సైడ్ తీసుకుంటే గవర్నమెంట్సే మారిపోయినాయి. ఇవాళ కూడా అదే జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
ఎంత మనకి జనరల్ ఎలక్షన్ మీద దీని ప్రభావం ఎంత ఎంత గట్టిగా ఉండబోతుంది?
ఓటింగ్ గురించి కాదండి, ఓటింగ్ నెంబర్స్ తక్కువ, కానీ it's indication of వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉంది అనేది. వాళ్ళ ఫీలింగ్ అంత బలంగా తొంభై పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ వన్ సైడెడ్గా వేసేస్తున్నారు. ఆ మిగతా ఐదు టెన్ పర్సెంట్ కూడా అనేక కారణాల వల్ల, బంధుత్వాల వల్ల, దేని మీద తప్ప ప్రభుత్వం మీద ఇష్టంతో అయితే ఓటేయట్లే. అక్కడ అభ్యర్థుల్ని గెలిపించాలనే ఎంతో కొంత ఆ ఇష్టంతో అయి ఉండొచ్చు తప్ప ప్రభుత్వం కోసం అయితే నూటికి నూటి పర్సెంట్ అందరూ ఇవాళ వాళ్ళని ఓడించడానికి, కూటమిని గెలిపించడానికి ఓటేస్తున్నారని నేను భావిస్తున్నాను.
లోపలికి వెళ్ళారు కదా, పరిశీలించారు కదా, ఎట్లా ఉంది?
రెస్పాన్స్ చాలా బాగుందండి. ఇప్పుడు ఐదు నియోజకవర్గాలు కవర్ చేసాము. ఐదిట్లో ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. చూద్దాం. Thank you.
ఇదే విశాఖ పార్లమెంటులో ఆ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అందరూ ఎంప్లాయీసే కాబట్టి దాని ప్రభావం జనరల్ ఎలక్షన్ మీద కూడా ఇండికేషన్ ఉంటుందని ఆ టీడీపీ ఎంపీ అభ్యర్థి భరత్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయస్తో చిట్టిబాబు, SDV NEWS, Vizag నుంచి.